సింహాచలం ప్రమాదంపై అధికారులు విచారణ చేపట్టారు. ఘటనా స్థలానికి చేరుకున్న త్రిసభ్య కమిటీ సభ్యులు ప్రమాద స్థలాన్ని పరిశీలిస్తున్నారు. ప్రమాదానికి కారణమైన ప్రహరీ గోడ నిర్మించిన ఇంజనీర్ను విచారణ కమిటీ ప్రశ్నిస్తోంది. ఘటనకు సంబంధించిన పూర్తి నివేదికను డెబ్బై రెండు గంటల్లో ప్రభుత్వానికి సమర్పించబోతోంది. సింహాచలం అప్పన్న ఆలయంలో జరిగిన ప్రమాదాన్ని సీరియస్ గా తీసుకున్న కూటమి సర్కార్ విచారణకు ఆదేశించింది. దీంతో పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి సురేష్ కుమార్ అధ్యక్షతన త్రిసభ్య కమిటీని నియమించింది. దీంతో విచారణ చేపట్టిన కమిటీ సభ్యులు అప్పన్న ఆలయానికి చేరుకుని విచారణ చేపట్టారు. సింహాచలం చందనోత్సవంలో జరిగిన అపశృతిలో ఏడుగురు మరణించారు. భారీ వర్షం కారణంగా ఇటీవల నిర్మించిన ప్రహరీ గోడ కూలిపోయింది. దీంతో గోడ శిథిలాల కింద చిక్కుకుని ఎనిమిది మంది దుర్మరణం పాలయ్యారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి విక్రమ్ అందిస్తారు. విక్రమ్,
సింహాచలంలో గోడ కూలిన ఘటన మీద ప్రభుత్వం ఏదైతే కమిటీ నియమించిందో ఆ కమిటీ పూర్తి స్థాయిలో రంగంలో దిగింది. కమిటీలో ఉన్నటువంటి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అధికారి సురేష్ కుమార్ తో పాటు కూడా సీనియర్ ఐపీఎస్ అధికారి ఆకే ఆకే రవికృష్ణ, అదేవిధంగా చీఫ్ ఇంజనీర్ వెంకటేశ్వరరావు, మొత్తం ముగ్గురు సభ్యుల కమిటీ సింహాచలం చేరుకుంది. వెంటనే కూడా ఏదైతే ఘటన చోటు చేసుకుందో గోడ కూలిన దానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో పరిశీలన చేశారు. అంతేకాకుండా ఇంజనీరింగ్ అధికారుల మీద ప్రశ్నలు అవసరం కురిపించడం జరిగింది. ఏదైతే గోడ కూలిదానికి సంబంధించి కూడా ఎన్ని రోజుల క్రితం నిర్మాణం చేపట్టారు, ఎన్ని రోజుల్లో పూర్తి చేశారు, ఆ గోడ నిర్మాణానికి సంబంధించి ఎటువంటి విధానాన్ని అనుసరించారు, అంతేకాకుండా సాంకేతికంగా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోకపోవడం అన్నింటి సంబంధించి అనేక ప్రశ్నలను కమిటీ ఇంజనీరింగ్ అధికారులను ప్రశ్నించడం జరిగింది. అయితే అధికారులు ఆ కొంత సమాచారాన్ని ఇచ్చారు, మరి కొంత సమాచారాన్ని తెలియజేయడానికి సంబంధించి సమాచారం ఇచ్చారు. అయితే పూర్తి స్థాయిలో కూడా ఈవోతో పాటు జిల్లా కలెక్టర్ మొత్తం అదే ఉన్నతాధికారులంతా కూడా ఈ గోడ కూలిన ఘటనకు సంబంధించి తమ వద్ద ఉన్న సమాచారాన్ని ఈ ముగ్గురు సభ్యుల కమిటీకి అందించడం జరిగింది. అయితే ఈ కమిటీ పూర్తి స్థాయిలో మరింత సమాచారాన్ని తెలుసుకున్న తర్వాత ఆ నివేదికను ప్రభుత్వానికి అందించాల్సి ఉంటుంది. ఇప్పటికే ఘటన జరిగిన దాదాపు ఇరవై నాలుగు గంటలు దాటిన పరిస్థితుల్లో డెబ్బై రెండు గంటల్లోగా ఈ కమిటీ నివేదికను ప్రభుత్వానికి అందించాలని చెప్పి అది ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో డెబ్బై రెండు గంటల్లోనే మొత్తం సమాచారాన్ని సేకరించి అసలు గోడ కూలడానికి సంబంధించి ప్రధాన కారణం ఏంటి, ఎక్కడ లోపం జరిగింది, ఎవరి నిర్లక్ష్యం వల్ల జరిగింది అనే దానికి సంబంధించి పూర్తి స్థాయిలో సమాచారాన్ని తీసుకుంటున్నారు. దీనికి ప్రభుత్వానికి దీనికి సంబంధించి నివేదికలో ఏ అంశాన్ని పొందుపరిచారు, ఇంజనీరింగ్ పరంగా ఏవైనా లోపాలు జరిగాయా, అంతేకాకుండా నిర్లక్ష్యం అయితే కనుక బాధ్యులను ఎవరు చేయాల్సి ఉంటుంది అనే దానికి సంబంధించి కూడా కమిటీ పూర్తి స్థాయిలో సమాచారాన్ని విస్తృతంగా తీసుకుంటుంది.
okay,
అన్ని అన్ని విభాగాల అధికారులతో కూడా, ఇంజనీరింగ్ తో పాటు మిగిలిన విభాగాల అధికారులతో కూడా మాట్లాడి మరికొంత సమాచారాన్ని కూడా తీసుకుంటుంది.
right, thank you Vikram.